Doctor B R Ambedkar Konaseema జిల్లా అమలాపురంలోని ఎస్సీ వర్గీకరణ దళితుల ఐక్యతపై దేశవ్యాప్తంగా చరిత్రలోనే అతిపెద్ద రాజకీయ కుట్ర జరుగుతోందని వెల్లడించారు. ఎస్సీ వర్గీకరణ శాంపుల్గా పంజాబ్, హర్యానా మొట్టమొదటిగా ఈ దేశంలో చేసింది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. బీజం కాంగ్రెస్ పార్టీ వేస్తే దీన్ని దేశవ్యాప్తంగా అమలుపరిచింది మోదీ సాబు. నిజానికి ఎస్సీ వర్గీకరణ వల్ల వందలో నలుగురికి మాత్రమే బెనిఫిట్ జరుగుతోంది. ఈ వందల్లో నలుగురికి ఇచ్చే ఈ ఫలాలను దేశవ్యాప్తంగా ఎస్సీ లిస్టులో ఉన్న ఒక వెయ్యి నూట ఎనిమిది ఎస్సీ కులాలకు ఎలా పంచుతారు మోదీ గారు? అలాగే ఈ నాలుగు సీట్లను తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు చంద్రబాబు, రేవంత్ రెడ్డి ఎలా పంచుతారు? ఇది దళితుల ఐక్యతపై కుట్ర కాదా అని ప్రశ్నించారు. చంద్రబాబు మాల సామాజిక వర్గంపై ప్రేమ చూపించి మాలల హోల్సేల్ మేనమామ మాలలకు అన్యాయం జరుగుతున్న ముద్దులతో సరిపెట్టేశాడు తప్ప ఈనాటికి స్పందించ స్పందించలేదు. ఎస్సీ వర్గీకరణ చట్టాలు అమలైపోయినా కదా, ఇక చేసేదేముందని అనుకోకుండా మిత్రులారా, ప్రజల తలుచుకుంటే ఏ చట్టాలనైనా ప్రజాస్వామ్యంలో వెనక్కి తీసుకోవాల్సిందే. తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తూ ఉంటే మాల ప్రజా ప్రతినిధులు నోరు మెదపడం లేదు. అఘ ఘోరంగా అన్యాయంగా చెంచాగిరికి అలవాటు పడ్డ మాల నాయకులు రాజకీయ పార్టీలకు విశ్వాసంగా ఉన్నారే తప్ప జాతి పట్ల విశ్వాసం లేరన్న విషయాన్ని ప్రతి ఒక్కరూ గమనించాలి అంటూ రిజర్వేషన్ రిజర్వేషన్లు బెనిఫిట్ పొందిన మాలల ఉద్యోగులారా, మాల జాతిని తొక్కేస్తే ఉన్నారు. ఇకనైనా కళ్ళు తెరిచి బయటకు రండి, ఈ పోరాటానికి మద్దతు ఇవ్వండి. తెలుగు రాష్ట్రాల్లో ఏనాడు ఎదుర్కొన్నటువంటి గుడ్డి పరిస్థితిని మాల సామాజిక వర్గం ఈరోజు ఎదుర్కొంటుంది. పూర్తి తెలుగు రాష్ట్రాల్లో మన కులం యొక్క ఉనికి కోల్పోయాం. శాంతియుత పోరాటాన్ని సిద్ధం కండి మిత్రులారా అంటూ ఈ కార్యక్రమంలోని మాలల మహానాడు జాతీయ ఉపాధ్యక్షులు కొంకి వెంకట్రావు, నెల్లి సూరిబాబు, గుర్రాల రాంబాబు, యనుమల సత్యబాబు, చీకరిమిల్లి కిరణ్ కుమార్, కాశీ వీర వెంకట సత్యనారాయణ, గుర్రాల చిట్టిబాబు, నల్లా ప్రసాద్ బాబు, కుసుమ సునీల్ కుమార్, పోతుల సుందర్, తోట ప్రసాద్, తనికెళ్ల నాని తదితరులు భారీ ఎత్తులో పాల్గొన్నారు. అక్కడ మా ప్రతినిధి కేజీరావు అడిగి తెలుసుకోవటం జరిగింది.
ప్రతి ఎస్సీ కులాన్ని కూడా టార్గెట్ చేసి, డెవలప్ అయినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని కూడా టార్గెట్ చేసి తొక్కేసేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి మనమంతా ఐక్యంగా పోరాడాలని చెప్పేసి అమలాపురం వేదికగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఎస్సీ లిస్టులో తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉన్నాయి, దేశవ్యాప్తంగా పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. మనకి రిజర్వేషన్ పేరుతో పడేసేది just it's it's peanuts, just it's sweet rice, ఎంగిలి మెతుకులు పారేస్తా ఉన్నారు మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ వల్ల మనకి వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతూ ఉంది మిత్రులారా. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ బెనిఫిట్స్ని దేశవ్యాప్తంగా మోడీ గారు పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట సమన్యాయం పేరుతో. అలాగే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను అపర సహోదరులు మన గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే ఎస్సీ వర్గీకరణ అంటే మోడీ గారికి మనం కోరుకునేది ఒకటే. भाई और बहनों सुनिए, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी, देना चाहिए, आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है. ఇదే విషయాన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషల్లో చెప్తా ఉన్నాం మిత్రులారా. అన్బాన తమిళ సహోదరి సహోదరుಗಳೇ, ನನ್ನ ಪ್ರಿಯಪಟ್ಟ ಕರ್ನಾಟಕ ಮಲಯಾಳಿ ಮಲయాళಿ ಸಹೋದರನ್ಮಾರೆ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ప్రియ గుజరాతీ మిత్రో, భాయ్ బహనో, ప్రియ మరాఠీ మిత్రానో, ప్రియ ప్రియ ఒరిస్సా బంధుగణ, బంగాలీ బంగాలీ బంధుర అందరికీ కూడా అన్ని భాషల్లో చెప్తా వస్తాం మిత్రులారా. తొమ్మిది నెలలుగా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఇకనైనా సరే తెలుగు జాతి తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉంటే రాజకీయ పార్టీలకు చెంచాగిరి చేసేటటువంటి నాయకులు, రాజకీయ పార్టీలకు విశ్వాసం చూపించేటటువంటి దళిత నాయకులు కనీసం నోరు విప్పి మాట్లాడడం లేదు మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ముందా టెరిటరీస్లో వర్గీకరణ ఉద్యమం సీరియస్గా జరుగుతుంది కాబట్టి మరి అమలాపురం అనేది ఒక కీలకమైనటువంటి ప్రాంతం కాబట్టి దళితులకు సంబంధించి మీరంతా కూడా ఏదో ఈ రోజు రత్నాకర్ గారు వచ్చారు, ప్రెస్ మీట్ కొట్టి పెట్టి వెళ్ళిపోయారు అన్నట్లు కాకుండా ఇక్కడ మన ప్రెస్ క్లబ్లో దరిదాపు ఇరవై ముప్పై ప్రెస్ మీట్లు కండక్ట్ చేసేటటువంటి అవకాశం ఉంది కాబట్టి మీరందరూ హోల్ హార్టెడ్గా కోఆపరేట్ చేయాలని చెప్పేసి మిమ్మల్ని అందరినీ సవినయంగా చేతి నమస్కారం చెప్తూ కోరుతా ఉన్నాను మిత్రులారా. ఏదో వచ్చారు వెళ్ళిపోయాడు అన్నట్టు కాకోకుండా మీరందరూ కోఆపరేట్ చేయండి. అలాగే from our side whatever we can will do definitely. మేమేం చేయగలిగిన విలేకరు సోదరులందరికీ సంబంధించి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికీ రాష్ట్రంలో మన ఏపీలో దరిదాపుగా ఒక పద్దెనిమిది జిల్లాలు తిరగడం జరిగింది. చివరగా ఆల్మోస్ట్ ఇక్కడ మన ప్రెస్ మీట్ కండక్ట్ చేయబోతున్నాం.